సో చెప్పండి ఆశ, ఈ అరెస్ట్లని పొద్ నిన్న పదహారు మంది రైతులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ పొద్దున పార్క్కి వాకింగ్కి వెళ్ళిన మాజీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో మీరు ఏ విధంగా దీన్ని ఖండిస్తారు?
చూడండి, వీళ్ళకి ఎట్లుంది రేవంత్ రెడ్డి కంటే భయం పట్టుకుంది. అంటే ఎట్లాంటి భయం పట్టుకుందంటే, ఎవరైనా ప్రశ్నించినా తన ప్రభుత్వం మీద, తన ప్రభుత్వం యొక్క వైఫల్యాలు బయ బయట పెట్టాలని చూస్తే వాళ్ళ మీద పరోక్షంగా దాడులు కానీ, ప్రత్యక్షంగా ఇట్లా అరెస్ట్ చేసి అరెస్ట్ రూపంలో అక్రమంగా కేసులు పెట్టి దాడులు కానీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఉమ్. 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 ఓకే.
ఎందుకంటే కేవలం ఆయనకు భయం పట్టుకుంది.
ఉమ్.
ఎవరైతే ఆయన వైఫల్యాలను ప్ర ప్రజలకు తెలియజేసేలాగా బయటికి కనిపించేలాగా పనులు చేస్తున్నారో వాళ్ళందరినీ మూపెట్టాలని చూస్తున్నారు.
ఉమ్.
మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు, జర్నలిస్ట్ శంకర్ గౌడ్ అన్న నుంచి మొన్న రంజిత్ రెడ్డి అన్న వరకు ఆ ఛానల్ చూస్తున్నారు కదా, తీసుకుపోయి చిన్న చిన్న విషయాలు, అసలు దాంట్లో విషయాలు లేకుండా ఏం లేకుంటాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళని వీళ్ళు బయట పెడుతున్నారు, వాళ్ళ గుట్టు, ఆయన చాతగంతనాన్ని, దద్దమ్మ పాలనని బయట వేసేసరికి ఏమైతుందంటే భయపడిపోయి వీళ్ళని వీళ్ళ గొంతు నొక్కేయాలని చెప్పి అరెస్టులు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
జర్నలిస్టులు కావచ్చు, లేకుంటే సోషల్ మీడియా కార్యకర్తలు కాను కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఓకే.
కానీ మొన్న జరిగింది ఏంటంటే, ఆ ఈ ఎవరినైతే నిన్న రాత్రి పదహారు మందిని అరెస్ట్ చేసిండ్రో, ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారిని, అదే కొడంగల్ మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిండ్రో, ఇది ఇంకా ఈయన ఏంటంటే బరి తెగించిపోయిండు.
ఉమ్. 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 ఓకే.
ఎందుకంటే ఆడ ఎవరైతే పదహారు మందిని అరెస్ట్ చేసిండ్రో దాంట్లో అందరూ ఏమంటారు కదా, భూములు పోతున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఎవరైతే ఫార్మా కంపెనీ పెట్టడం వల్ల, ఎవరి సీఎం యొక్క రేవంత్ రెడ్డి యొక్క అల్లుడు అల్లుడు ఉన్నాడు కదా, ఆ అల్లుడికి ఫార్మా కంపెనీని అప్పజెప్పాలి, వేల ఎకరాలు అక్కడ భూములు ఇయ్యాలి.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు ఇస్తలేము, మాకు నష్టం జరుగుతుంది, మేము ఏమంటారు కదా, మేము పండించుకొని తినాలి కానీ ఇట్లా మేము అమ్ముకోం మా పొలాలని చెప్పి ప్రతిఘటించి వాళ్ళ గుట్టు బయటేస్తున్నందుకు ఇంకా ఎట్లంటే తన కుటుంబమే తనకు ఎక్కువ కాబట్టి ఏం చేసిండు, తన అల్లుడిని కాపాడుకోవాలి ఇప్పుడు, తన లేకుంటే అల్లుడు కూడా కదా ఇప్పుడు ఫార్మా కంపెనీ ఇవ్వకుంటే.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఏం చేసిండు, వీళ్ళ నోరు మూపియాలని చెప్పి కొందరిని పట్టుకొచ్చి పదహారు మందిని పట్టుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసిండు.
ఉమ్. ఉమ్.
ఏమన్నా అయిపోక, ప్రజలు ఏమన్నా అనుకోక, ఏమో ఎక్కడన్నా పోకోక, రైతులు ఏమన్నా అయికో ఆగమైపోక అని చెప్పేసి అరెస్ట్ చేసిండు.
ఉమ్.
ఇంకో ముందడుగేసింది, ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తే అక్కడ మాజీ ఎమ్మెల్యే ఊరుకోడు, ఆయన ఇంకా ప్రతిఘటన చేస్తాడు.
అవును. ఉమ్.
సో మా వాళ్ళని అంటే I mean మా రైతుల్ని, మన కొడంగల్ కొడంగల్ రైతులు ఎవరినైతే నీకు ఓట్లేసి గెలిపించిండ్రో వాళ్ళనే నువ్వు అరెస్ట్ చేస్తావా అని చెప్పి ఆయన ఇంకా పెద్దగా చేస్తాడని పార్కు దగ్గరికి ఎక్కడైతే వాకింగ్ పోయిండో ముందస్తుగా ఏం ఇన్ఫర్మేషన్ లేకుండా వాకింగ్ పోయిన దగ్గర బలవంతంగా ఎత్తుకొచ్చి మరచి అరెస్ట్ చేసిన.
ఉమ్. ఉమ్.
అంటే ఇదంటే ఏంది ఇదంతా అంటే రేవంత్ రెడ్డికి భయం పట్టుకుంది.
ఉమ్. ఉమ్.
ఎట్లా అంటే తనకు ఇంకోసారి వస్తాడనే నమ్మకం లేదు, ఇంకోసారి అధికారంలోకి వస్తాడని నమ్మకం లేదు, ఈ పదవి ఇంకెన్ని రోజులు ఉంటుందనే నమ్మకం లేదు.
ఓకే.
సో ఉన్నన్ని రోజులు పని చేసుకున్నాలే తన కుటుంబంకి బామ్మర్దికి ఏమైతే అమృత్ పథకం మొత్తం మొన్న కేటీఆర్ గారు ఢిల్లీకి పోయి గుట్టు బయట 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 బట్టబయలు చేసిండ్రు కదా, సో ఫ్యామిలీకి అంతా ఏంది తెలంగాణ అని రాసిస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఏంది సందర్భం దొరికినట్ల, అవకాశం దొరికినట్ల అల్లుడికి, బామ్మర్దులకి, తమ్ముళ్ళకి, అన్నలకి అందరికి కట్టబెడుతున్నాడు.
ఉమ్.
సో మీరు ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలంటే, ప్రశ్నిస్తే తన కార్యకర్తలతో దాడులన్నా చేపిస్తాడు, సొంత కార్యకర్తలతోన. ఇప్పుడు ఎవరినైతే దాడులు చేపించలేని పరిస్థితులు ఉంటో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటే జర్నలిస్టులు కావచ్చు, సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, ఈరోజు రైతులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఇలా అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళ నోరు మూపియాలని చూస్తున్నాడు. కానీ నాకు తెలియంది ఏంటంటే, నువ్వు నోరు మూపిస్తే నోరు మూ ఏమంటారు నోరు మూసుకొని గమ్మున కూర్చొని నీ కేసులకు భయపడి కూర్చునేటోళ్ళం కాదు మేమందరం, ఎవరమైనా కూడా. మేమందరం ప్రశ్నిస్తాం. నీ బట్ట బయలు ఏంటంటే నీ గుట్టు బట్ట బయలు చేసి నిన్ను ప్రజల ముందల బట్టలిప్పి నిలబెడతాం. అంటే బట్టలిప్పి ఇన్ the sense ఇక్కడ ఏంది, నీ మొత్తం ఏమంటారు కదా, నీ రహస్య ఒప్పందాలు ఢిల్లీతోనా బీజేపీతో ఉన్నాయి, లేకుంటే నీ మంత్రులు చేస్తున్నాయి, నువ్వు కుటుంబం కోసం పరిపాలన చేస్తున్నావు అంతా కూడా ప్రజల ముందర విప్పి బయట పెట్టినకే మాకు ఈ కేసులు ఏవి భయపెట్టలేవు. నీ చేతగాని దద్దమ్మ ఏవైతే దద్దమ్మ శాస్త్రం, నిజంగా దద్దమ్మ పాలన అండి. రైతులకి అర్ధరాత్రి పూట తీసుకుపోయి లోపల పెట్టడం ఏంది? ఒక నేను ఒక వీడియో చూసిన ఎక్కడో, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంట, ఆయన ఒక అరెస్ట్ చేసిన వ్యక్తి యొక్క భార్య ప్రెగ్నెంట్ అంట, అది కూడా చూడకుండా ఆమెను తోసేసి ఈయన తీసుకొచ్చి మరీ అరెస్ట్ చేసిందంట అర్ధరాత్రి పూట.
అవును.
అంత దౌర్భాగ్యం ఏం పట్టింది నీకు? సో నేను ఏం చెప్తున్నా, నువ్వు ఎంతైతే బరి తెగిస్తున్నావో అంతకంత నీకు బుద్ధి చెప్పే రోజు వస్తే నీకు నీ ప్రభుత్వానికి మొత్తానికి అందరికి బుద్ధి చెప్పి మళ్ళీ ఇంటికి పంపించి జీవితంలో నువ్వు కోలుకోలేని దెబ్బ కొట్టేది మాత్రం ఈ ప్రజలే, మాలాంటి ప్రతిపక్ష నాయకులే. గుర్తుపెట్టుకో రేవంత్, గుర్తుపెట్టుకో. ఇవన్నీ నీ పతనానికి దారి తీస్తున్నాయి. ఏంది, నిన్ను నువ్వు కాపాడుకున్న చేస్తున్న చర్యలన్నీ ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా నీకు దెబ్బ కొట్టి తీరుస్తాం మేమందరం కలిసి.
ఓకే ఆశ, తెలంగాణలో ఏం జరుగుతుంది అసలు అని అనుకుంటే మీరు ఏం చెప్తారు దానికి సమాధానం?
చెప్తున్నా కదా, దౌర్జన్య పాలన, నిర్బంధ పాలన, ఎవ్వడు వ్యతిరేకిస్తే వారిని నోరు మూపిచ్చే పాలన. మీరు బాగా చూస్తుండండి, విద్యార్థులు రోడ్డు మీదకి ఎక్కితే మా సమస్యలు ఉన్నాయి, మాకు ఉద్యోగాలు ఇయ్యరు అని చెప్పి యువత కానీ విద్యార్థులు రోడ్డు మీద ఎక్కితే వాళ్ళ మీద దాడులు, వాళ్ళకు కూడా అక్రమ అరెస్టులు. ఇట్లా అర్ధరాత్రి పూట ఉస్మానియా యూనివర్సిటీలో మనం చూసినాం.
అవును.
ఆ తర్వాత ఏంది, మొన్న హైదరాబాద్ బాధితుల విషయంలో కూడా అట్లే జరిగింది. ఆ వాళ్ళని ఏంది, వాళ్ళు అసలు ఎవరికి నష్టమే లేదు అన్నట్ల ఒక దొంగ పాదయాత్ర చేసిండు, మూసి బాధితులకు నష్టం లేదని. ఏదైతే కులగొట్టే ప్రాంతంలో వెళ్లకుండా ఏమీ సంబంధం లేని నల్గొండకు ఎందుకు పాదయాత్ర చేసిండు? సో మీరు ఇక్కడ చూస్తే మీరు ఏం చేసుకోవాలంటే మ్యానిపులేటింగ్ రాజ రాజకీయాలు అంటే ప్రజల్ని మభ్య పెడదాం అనుకునేటట్ల రాజకీయాలు, లేదా బూతులతోన రాజకీయాలు, లేదా తన గుట్టు పడితే ఇట్లా గుట్టు బయట పెట్టాలని చూస్తే ఇట్లా నిర్బంధ రాజకీయాలు.
ఓకే.
అంటే తనకు ఎవ్వరు వ్యతిరేకంగా చేసినా, ఎలా వ్యతిరేకంగా చేసినా ఒకటి మభ్యపెట్టే రాజకీయాలన్నా చేస్తున్నాడు, బూతులు తిట్టి కేసీఆర్ గారి మీదకి కేటీఆర్ గారి మీదకి మళ్లించే రాజకీయాలన్నా చేస్తున్నారు, లేదా ఇట్లా నిర్బంధ నిర్బంధ పాలన చేస్తున్నాడు. అంటే ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నాడు, ప్రజల గొంతుని నొక్కి. ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీద ఆయనకు సోయలేదు, ఎట్లా దోసుకునాలే, తన ఎట్లా ఫ్యామిలీకి పెట్టాలి, తన మంత్రులకు పెట్టాలి, కాంగ్రెస్ కి పెట్టాలి, లేకుంటే ఢిల్లీకి పంపించాలి.
ఓకే.
వాళ్ళకి ఎట్లా దోచి పెట్టాలని చూస్తున్నాడు మొత్తం ప్రజాధనాన్ని, తెలంగాణ ధనాన్ని కాంగ్రెస్ కి తన కుటుంబ సభ్యులకు ఎట్లా దోచి పెట్టాలని చూస్తున్నాడు తప్ప ప్రజల్ని ఎట్లా పరిపాలించాలి, ఆరు గ్యారెంటీ లేనిది వాటిని ఎట్లా చూసుకోవాలి అనేది మాత్రం చూస్తలేడు ఆయన. సో మీరు దీన్ని బట్టి ఏం చేస్తున్నారంటే ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది, ప్రజాస్వామ్యం అనేది దెబ్బతింటుంది, నిర్బంధ పాలన జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుందంటే నిర్బంధించి పాలన చేస్తున్నాడు, గొంతు నొక్కి పాలన చేయాలని చూస్తున్నాడు.
ఓకే.
తెలంగాణలో జరుగుతుంది ఏంటంటే అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, కేవలం తన కాంగ్రెస్ మంత్రులు, తాను ఢిల్లీ హైకమాండ్ కి పైసలు, తన కుటుంబం అభివృద్ధి చెందేలాగా పనులు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం అయితే ఏం చేయట్లేదు ఆయన.
ఇదే అంశంపై మళ్ళీ మనం మాట్లాడుకుంటే ఆశ, ఏదైతే నిన్న మొన్న జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ రైతులది, సో కావాలనే బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కావచ్చు, వాంటర్లీ ప్రజలను రెచ్చగొట్టి దాడి చేయించినారు అని చెప్పేసి ఒక టాక్ అయితే బయటకు వస్తుంది. అది ఎంతవరకు నిజం?
తన్వి చూడండి, ఇక్కడ అంటే నిన్న ఎవరైతే అరెస్ట్ చేసిండ్రో లేకుంటే దాడి అని ఏదైతే మాట్లాడుతున్నారో కడుపు మండి ఆయన ఏమంటారు తిప్పి పంపించాలనే దాన్ని ఒక పెద్ద దాడిలాగా చెప్తున్నారు, రైతులని మభ్యపె రైతులని ఎన్ని ఇబ్బందులకు గురి చేయాలి గురి చేయాలని చూసుకుంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. మీరు ఆయన ఒక వీడియో కూడా ఒకటి వైరల్ అవుతుంది ఈ రోజు నుంచి.
ఓకే.
ఒక ఆయన ఏం చెప్తున్నాడంటే పార్టీలు వచ్చినప్పుడే ఏమంటారు ఎన్నికలు వచ్చినప్పుడే పార్టీలు ఉంటాయి, అంటే పలనోడు ఈ పార్టీ పలనోడికి ఆ పార్టీకి సపోర్ట్ చేసుకుంటాడు.
ఓకే.
కానీ ఈ ఐదేళ్ళు ఏదో ఎన్నికలు అయిపోయి ఉంటాయో అప్పుడు మాకు పార్టీలు ఉండవు, మా సమస్యలే మాకు ముఖ్యం.
ఓకే.
ఈ మొన్న ఏదైతే దాడి అని మాట్లాడుతుందో అందరి అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు దాంట్లో, ఒక బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ అని కాదు, అక్కడ రైతులు ఉన్నారు. మీరు ఒకటి విషయం మర్చిపోతున్నారు, బీఆర్ఎస్ కార్యకర్తల కాంగ్రెస్ కార్య మీరు అంటే నా ఉద్దేశం అందరూ ఎవరైతే నెపం వేస్తున్నారు అక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఎవరు కాంగ్రెస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, వాళ్ళందరూ రైతులు.
ఓకే.
అక్కడ అక్కడ రైతులు వెళ్ళిండ్రు.
ఓకే.
ఇంకొకటి కూడా ఏం చెప్తున్నారంటే ఒక సురేష్ అనే ఆయనని ఒక ఫోటో తీసుకొచ్చి పెడుతున్నాడు. అంటే సురేష్ అనే ఆయనకి ఏడు ఎకరాలు ఉన్న సంగతి ఎందుకు బయటికి చెప్తలేవు?
అవును.
ఆ ఏడు ఎకరాలు ఫార్మాలో పోతున్నాయనే సంగతి బయటికి ఎందుకు చెప్తలేవు? అంటే ఈ బీఆర్ఎస్ కార్యకర్త అయినంత మాత్రం నోరు మూసుకొని కూర్చుంటాడా? ఆయన పేదోడే కదా, మరి ఆయన ఏడు ఎకరాలు పోతుంటే ఆయన కడుపులో మంటలేస్తలేకుంటదా? ఆయన తిరుగుబడా? ఎందుకు బీఆర్ఎస్ కార్యకర్తగా చూపిస్తున్నారు కానీ ఒక రైతుగా ఎందుకు చూపిస్తలేరు? సో నేను ఏం చెప్తున్నా ఇక్కడ అంటే అది ఎవరు ఎవరిని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. కడుపు మండితే కళ్ళల్లో నీళ్ళు వస్తే తమ ఏమంటారు కదా కన్న కష్టం చేసుకుని తరతరాల నుంచి కాపాడుకుంటున్న భూమి పోతుంది అంటే ఎంతటి ముఖ్యంగా రైతులు ఖచ్చితంగా తిరగబడతారు. అది మనందరికీ తెలుసు. రైతాంగ పోరాటం నుంచి చూస్తున్నాం మనం, ఈ రోజు కాదు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నాం, రైతుల కడుపు మండితే రాజ్యాలే కూలిపోతాయి అని చెప్పి రైతాంగ పోరాట సాయుధ పోరాటం నుంచి చూస్తున్నాం. సో నేను ఏం చెప్తున్నా ఇక్కడ అంటే ఈ రైతులకు వాళ్ళకు పార్టీలు ఉండవండి, ఎలక్షన్లు ఉన్నప్పుడు మాత్రమే ఉంటాయి.
ఓకే.
సో నేను ఏం చెప్తున్నా, వీళ్ళని రైతులకి పార్టీల ముద్ర లేకండి, రైతుల సమస్యల్ని గుర్తించి ఇప్పటికైనా వాళ్ళ బాధలు తెలుసుకొని అది విరమించుకోండి ఫార్మా కంపెనీ, లేకుంటే ఇంకో దగ్గర పెట్టండి. అంటే పొలాలు పండించే పొలాల దగ్గర కాకుండా ఇంకెక్కడ
అంటే మీరు ఫస్ట్ అయితే రేవంత్ రెడ్డి ఎవరైతే ఇప్పుడు సీఎంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవో తెలుస్తుంది అని చెప్పేసి అంటున్నారు, అంతేనా?
నేను అదే అంటున్నా, రేవంత్ రెడ్డి తెలుసుకోవాలి.
హ్మ్.
ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే వాళ్ళని పిలిపించుకో, కూర్చోబెట్టుకో, వాళ్ళ సమస్యలు తెలుసుకో, వాళ్ళు ఎందుకు వద్దు అంటున్నారో తెలుసుకో.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వాళ్ళది ఏంటంటే పండించే పొలాలు దా కాకుండా ఎక్కడైతే పండకుండా పనికి మాలిన భూమి, పనికి మాలిన భూమి ఇన్ the sense పంటలు పండని భూమి, ఆ పంటలు పండని భూమిలో పెట్టుకోండి.
ఓకే.
కానీ పంటలు పండించే దగ్గర ఎందుకు పెడుతున్నారు? ఇంకోటి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండు, మీకు తెలిసే ఉంటది.
హ్మ్. హ్మ్.
మరి ఇంకా ఈ రైతులతో మూడు వేల ఎకరాలు గుంజుకుంటట్లయితే ఆ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు రా భయ్?
అవును.
నాకు అర్థం కాదు.
హ్మ్.
ఇంకా వాళ్ళకి నీళ్ళు ఇచ్చి పంటలు పెట్టింగనే కదా పెట్టినావు, మళ్ళీ పంటలు భూములు గుంజుకుంటాను రివర్స్ లో మాట్లాడుతున్నావు.
హ్మ్. హ్మ్.
సో నేను ఏం చెప్తా అంటే ఒకసారి రైతులను పిలిపించుకో, ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఒక కమిటీ అయ్యి వాళ్ళ మీద ఇట్లా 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 నీ తొత్తులాగా ఉన్న, నేను నిజం చెప్తున్నా, కలెక్టర్ ఒక వీడియో వస్తుంది ఈ రోజు వైరల్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఆ వీడియోలో ఏముందంటే తిరుపతి రెడ్డి ఆయన చాంబర్కి వెళ్తే ఎదురెళ్ళి మరీ రిసీవ్ చేసుకున్నారు.
హ్మ్.
ఎవరు తిరుపతి రెడ్డి? సీఎం తమ్ముడు.
హ్మ్.
అయితే ఆయన ఏం ప్రభుత్వ అధికారి కాదు, కనీసం వార్డ్ నెంబర్ కూడా కాదు, ఎమ్మెల్యే ఎంపీ దాకా ఇచ్చిపెట్టండి.
హ్మ్. అవును.
మరి ఆయన నువ్వు పోయి రిసీవ్ చేసుకుంటే అలాంటి కలెక్టర్ ఎందుకు నమ్ముతావు నువ్వు పంపిస్తే?
హ్మ్. హ్మ్.
సో ఒక ఏమంటారు కదా, నిష్పక్ష నిష్పక్షపాతమైన ఒక కమిటీని, పారదర్శకంగా ఉండే ఒక కమిటీని వేసి వీళ్ళ మీద చర్చించు, చర్చించి వాళ్ళ దగ్గర పిలిపించుకో.
ఓకే. హ్మ్.
నువ్వు పోతావా? నీ కొడంగలే కదా, నువ్వే పో రైతుల దగ్గరికి, నీ నియోజకవర్గం కదా, నీవు ఎమ్మెల్యే కదా, సీఎం కూడా పక్కన పెట్టు, నువ్వే ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.
సో పోయి తెలుసుకో.
హ్మ్.
ఇట్లా అడ్డమైన కథలు పడకుండా రైతుల మీద పార్టీల ముద్రలేసి వాళ్ళ కడుపు కొట్టే శాస్త్రాలు చేస్తే మాత్రం ఇది ఇంతటితో ఆగదు. ఇంకా దీన్ని పెద్దగా తీసుకునే పోతాం ఖచ్చితంగా. మేమే తీసుకుపోవాల్సిన అవసరం లేదు, రైతులే తీసుకుపోతారు దీన్ని, అంతే.
ఓకే. హ్మ్. హ్మ్. Okay. Thank you Asha.